Hello everyone, welcome back to our channel. మళ్ళీ ఇండియాకి అయితే ప్రయాణం అయితే స్టార్ట్ చేసేసాము. Early morning three o'clock అయితే లేచాము. ఫోర్ ఓ క్లాక్ అయితే స్టార్ట్ అవుతున్నాము. ఫ్రెష్ అప్ అందాయి కూడా బ్యాగ్ అన్నీ కూడా లాక్ అన్నీ చేసేసుకొని బ్యాగ్స్ అన్నీ రెడీ చేసుకొని అయితే రెడీగా ఉన్నాము. సో మా కార్లో అయితే వెళ్ళి కార్ పార్క్ చేసి వేరే వాళ్ళు అయితే డ్రాప్ చేస్తారు. ఇక్కడ టైం కూడా చూపిస్తున్నాను, four o'clock. Every three మంత్స్కి ఇండియా వెళ్తున్నాం ఏంటి అని ఆలోచన చేస్తున్నారా? సో ఆల్రెడీ నేను షేర్ చేసుకున్నాను కదా, ఒక హెల్త్ ప్రాబ్లం అయితే ఉందని చెప్పేసి దానికోసం అయితే ఈ మంత్ అయితే వస్తామని డాక్టర్కి చెప్పామన్నమాట. సో అందుకే ఇప్పుడైతే వెళ్తున్నాము, దానికోసమే ఎస్పెషల్గా అయితే వెళ్తున్నాము. అది కాక ఇక్కడ ఈద్ హాలిడేస్ కూడా ఉన్నాయి కాబట్టి ఒక టెన్ డేస్ అయితే హాలిడేస్ ఉన్నాయి. సో ఇంకా హాలిడేస్ టైంలో మా హస్బెండ్ కూడా వస్తారు కదా, సో హాస్పిటల్కి వెళ్ళడానికి అవంతా కూడా తను కూడా ఉంటే బాగుంటుంది కదా అని చెప్పేసి ఇంకైతే వెళ్తున్నాము ఈ హాలిడే టైంలో చూసుకొని. సో ఎర్లీ మార్నింగ్ కాబట్టి క్లైమేట్ కూడా చాలా అంటే చాలా బాగుంది, కలర్ఫుల్గాను. ఈసారి జర్నీ కూడా చాలా లాంగ్ జర్నీ అయితే చేస్తున్నాము. ఎందుకో తెలియదు, ఎప్పుడు టికెట్స్ తీసుకోవాలన్నా కూడా ఎస్పెషల్లీ ఇలాంటి హాలిడేస్ టైంలో మనం స్పెషల్గా తీసుకోవాలనుకుంటే ప్రైజెస్ అయితే చాలా ఎక్కువగా అయితే ఉంటాయి. సో అందుకే కనెక్టెడ్ ఫ్లైట్ అయితే ఉంటుంది. సో తక్కువలో మనకి ఈజీగా దొరకాలి అనుకుంటే కనెక్టెడ్ ఫ్లైట్ అయితే తీసుకోవాల్సి వస్తుంది. మొత్తానికైతే ఇక్కడ రీచ్ అయిపోయాం ఎయిర్పోర్ట్కి. చెకింగ్ కూడా స్టార్ట్ అయ్యింది. సో మేము కొంచెం లేట్గా అయితే వచ్చామన్నమాట. సెవెన్కి యాక్చువల్లీ ఫ్లైట్. ఇంటర్నేషనల్కి అయితే త్రీ అవర్స్ కంపల్సరీగా ఎర్లీగా ఎయిర్పోర్ట్లో అయితే ఉండాలి చెక్ ఇన్ ప్లేస్లోని. ఇంకా అది కంప్లీట్ చేసుకొని ఇమిగ్రేషన్ కూడా కంప్లీట్ చేసుకొని అయితే ఇంకా ఇంకా మొత్తం బ్యాగ్ చెకింగ్ అవన్నీ కూడా కంప్లీట్ చేసుకున్నాము. ఈసారి లాంగ్ జర్నీ ట్వెల్వ్ అవర్స్ అయితే పట్టిందనమాట. సో మేము ఇక్కడ మార్నింగ్ సెవెన్కి అయితే స్టార్ట్ అయితే మేము ఇంటికి వెళ్ళేసరికి మళ్ళీ సెవెన్ అయితే అయ్యింది నైట్. లాస్ట్ సారి ఢిల్లీ నుంచి కేరళకి అయితే వెళ్ళాము, ఇప్పుడైతే ముంబైకి అయితే వెళ్తున్నాము. సో ఫస్ట్ టైము ముంబైకి అయితే వెళ్ళటము నాకు చాలా ఎగ్జైట్గా ఉంది. ఎందుకంటే చాలా మూవీస్ కానీ అక్కడ సెలబ్రిటీస్ కానీ ఇవన్నీ కూడా షూట్స్ అన్నీ కూడా జరుగుతూ ఉంటాయి కదా. సో ముంబై సిటీ అంటే అదొక రకమైన ఒక ఫీలింగ్ లాగా ఉంటుంది కదా మనకి, మూవీ ఫీలింగ్స్. అలా అని చెప్పేసి నేను చాలా ఎగ్జైట్గా అయితే ఉన్నాను, ముంబై ఫస్ట్ టైం చూస్తున్నాను అని చెప్పేసి. సో ఇక్కడ చూసారా స్మోక్ అయితే ఎంత అయితే వస్తుందో, మేఘ క్లౌడ్స్ అన్నీ కూడా అంతా కూడా ఇలా కప్పేసింది అనమాట. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఫ్లైట్ కూడా చాలా షేక్ అయ్యింది, చాలా భయం వేసింది. ఇక మొత్తానికైతే ముంబైలో కూడా వచ్చేసాము. చూసారా పైనుంచి వ్యూ అయితే ముంబై సిటీ అంతా కూడా ఈ విధంగా అయితే కనిపిస్తుంది. సో మధ్య మధ్యలో కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి కదా అవన్నీ కూడా ఇక్కడ వర్క్ చేసే వాళ్ళు ఉంటారంట కదా, సో వాళ్ళకి సంబంధించిన హౌసెస్ అంట అవి. సో ఇక్కడ మొత్తానికైతే ల్యాండ్ అయ్యాము. ఇక్కడ చాలా టెర్మినల్స్ ఉన్నాయి. ఇది చాలా పెద్ద ఎయిర్పోర్ట్ లాగా కనిపించింది. మాకు ఒక ప్లేస్ నుంచి ఇంకొక టెర్మినల్కి వెళ్ళేసానికే ట్వంటీ మినిట్స్ అయితే పట్టిందనమాట. ఫ్లైట్ రోడ్డు పైననే ట్రావెల్ చేస్తూనే డ్రాప్ అయితే చేసింది టెర్మినల్ దగ్గర. లోపలికి వెళ్ళంగానే ఇండియా వైబ్స్ అయితే కనిపించేసాయి. సో ఇంక ఇదంతా కూడా లైటింగ్స్ తోటి ఎగ్జిట్ వే అనమాట. ఇక్కడ చూస్తే ఆర్కిటెక్చర్ అయితే చాలా అంటే చాలా బాగుంది నిజంగా Mumbai airport. సో మనకి మూవీస్లో చూపిస్తూ ఉంటారు, లేదా సెలబ్రిటీస్ ఎవరైనా వెళ్తూ ఉంటే మనకి చూపిస్తూ ఉంటారు కదా, సో అదంతా కూడా చూద్దాం అనుకున్నాను అనమాట. ఇంకా ఇమిగ్రేషన్ కూడా కంప్లీట్ చేసేసుకొని ఇంకా బ్యాగ్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. వెళ్ళే దారిలో అయితే ఇక్కడ అన్నీ కూడా మనకి ఇక్కడ డ్యూటీ ఫ్రీ ఐటమ్స్ అన్నీ కూడా ఉంటాయి కదా, మెయిన్గా ఆల్కహాల్ అయితే పెట్టేస్తారు. దీంట్లో అయితే గోల్డ్ కలర్ బాటిల్ అయితే చాలా ఎక్స్పెన్సివ్గా కనిపించింది. సో ఇంక ఇక్కడంతా కూడా మొత్తం బ్యాగేజ్ దగ్గరికి అయితే వెళ్ళి బ్యాగ్ కలెక్షన్ దగ్గర అయితే వన్ అవర్ టైం వేస్ట్ అయింది. మా బ్యాగ్ అయితే లాస్ట్ వరకు అయితే రాను కూడా రాలేదు. ఇక్కడ సపరేట్గా కూర్చోవడానికి ఫ్యామిలీస్ ఇలా ఒక టవర్ లాగా అయితే పెట్టేశారు. ఒక హట్ లాగా ఉంది, చాలా బాగుంది. ఫస్ట్ టైం చూస్తున్నాను కదా Mumbai airport, చాలా ఎగ్జైట్గా ఫీల్ అయ్యాను అనమాట. ఇదంతా కూడా చూస్తుంటే సెలబ్రిటీస్ వెళ్ళేటప్పుడు వీడియోస్ తీస్తూ ఉంటారు కదా, సో అదంతా కూడా వ్యూ అంతా కూడా ఒక్కసారిగా అయితే మైండ్లో అయితే ఇమాజిన్ చేసుకున్నాను. సో ఇదంతా కూడా చూశాను నేను ఒక వీడియోలో, సెలబ్రిటీస్ వీడియోస్లో. కాకపోతే మాకు ఒక four hours five hours time ఉన్నా కూడా ఎక్కడికైతే వెళ్ళనీకి అవ్వలేదు. ఎందుకంటే బ్యాగ్ దగ్గరనే మాకు వన్ అవర్ వేస్ట్ అయిపోయింది. ఇంకా మళ్ళీ మేము ఇక్కడ నుంచి మళ్ళీ వేరే టెర్మినల్కి అయితే వెళ్ళాలి, గేట్ దగ్గరికి. ఇక్కడైతే మొత్తం ఫుల్ ఒక ఫారెస్ట్నే క్రియేట్ చేసినట్లు అనిపించింది. ఇదైతే ఒక వాటర్ ఫాల్ అయితే ఈ విధంగా అయితే పడుతుంది. సో ఇక్కడ ఒక ఫోటో వ్యూస్ దిగడానికి ఒక వ్యూ లాగా క్రియేట్ చేశారు. అక్కడ కొన్ని ఫొటోస్ పిక్చర్స్ అయితే తీసాము. అక్కడ ఒక పర్సన్ అయితే తీస్తున్నారు అందరికీ. ఇక్కడ ఇండియన్ స్వీట్స్ అన్ని కూడా చాలా వెరైటీగా భలే కనిపించాయి. చాలా లాంగ్గా ఉంది. అసలు ఎంతసేపు నడిచామంటే నడవడానికే మాకు ఇచ్చిన గేట్ దగ్గరికి వెళ్ళడానికే మాకు వన్ అవర్ పట్టింది లోపల నడవడానికి. ఇంకా ఆల్రెడీ మేము ఎర్లీ మార్నింగే స్టార్ట్ అయ్యాం కాబట్టి చాలా బాగా ఆకలి అవుతుంది. ఇంకా ఎక్కడో చోట కూర్చొని ఫస్ట్ అయితే ఫుడ్ అయితే తిని తర్వాత గేట్ దగ్గరికి అయితే వెళ్దామని చెప్పేసి ఫుడ్ కోర్ట్ దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట. సో అక్కడ మన Indian breakfast like dosa, vada ఇలాంటివే తీసుకొని బ్రేక్ఫాస్ట్ చేసాం. ఇక్కడ చూపిస్తున్న బ్యాగ్ అయితే అక్షరాల లక్ష రూపాయలు. ఇంత ఎక్స్పెన్సివ్ బ్యాగ్, అది కూడా చిన్న సైజ్ బ్యాగ్ చూడడం అయితే ఫస్ట్ టైము. ఇక్కడ అయితే అసలు దరిదాపుల్లో కూడా లేను, వెంటనే వచ్చేసాను. ఇది చూసారా, మొత్తం గ్లాస్లో కూడా ఒక టెంపుల్ ఆర్కిటెక్చర్ లాగా కనిపించింది. సో ఇదంతా కూడా చూసుకుంటూ అయితే వెళ్ళాను. ప్రతి వాల్కి ఇలా ఏదో ఒక డిజైన్ అయితే వేశారు కలర్ఫుల్గాను, చాలా బాగా అనిపించింది. ఎయిర్పోర్ట్ మొత్తం అంతా కూడా కలర్ఫుల్గా ఉంది. సో ఇదైతే రియల్ అయితే కాదు, ఇక్కడ మనిషి రియల్గా ఉన్నట్లుగా, అలాగే కారు గోడకి హాఫ్గా ఉన్నట్టుగాను ఇలా చిన్న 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 బ్లాక్స్లోనే మనుషులను అయితే ఈ విధంగా అయితే పెట్టారు. ఈ పైన వాల్ అంతా కూడా అంతా కూడా ఈ విధంగా అయితే భలే డిజైన్ చేశారు అన్నీ కూడా. అసలు ఏంటో కూడా అర్థం అవ్వలేదు చూ ఫస్ట్ చూడంగానే. ఇక్కడైతే కొన్ని హౌసెస్ అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. మరి ఈ హౌసెస్ ఏంటో కూడా అక్కడ చెప్పే వాళ్ళు కూడా ఎవ్వరు లేరు. అడుగుదామన్నా కూడా కొత్త ప్లేస్ కదా, సో అందుకే అడగలేకపోయాను అనమాట. సో ఇవన్నీ కూడా ఒక హౌసెస్ లాగా చాలా బాగా అనిపించింది. ఇక్కడ ముంబైకి వచ్చాను, ఏదో ఒకటి గుర్తుగా తీసుకోవాలని చెప్పేసి ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ ఉంటాయి కదా, సో అలాంటిదిలో ఒకటి తెరి తీసుకున్నాను అనమాట. ఇది ఇండియన్ గేట్వే అనమాట. చాలా బాగా అనిపించి తీసుకున్నాను. కాస్ట్ కూడా అలాగే ఉందనుకోండి, సో గుర్తుగా ఉంటుంది కదా అని తీసుకున్నాను అనమాట. ఇంకా మా బోర్డింగ్ టైం అయితే అయ్యింది, మాకు ఈవినింగ్ అనమాట బోర్డింగ్ టైమ్. సో ఎగ్జాక్ట్లీ ఇంకా మళ్ళీ ఇప్పుడైతే వెళ్ళడానికి అయితే రెడీ అయిపోయాము, అన్నీ కూడా కంప్లీట్ చేసుకొని. మేము ముంబైకి ట్వెల్వ్కి అయితే రీచ్ అయ్యాము. అక్కడ నుంచి మాకు వన్ అవర్ ఆల్రెడీ బ్యాగ్ దగ్గర వేస్ట్ అయిపోయింది. మళ్ళీ మా గేట్ కనుక్కోవడానికి ఒక వన్ అవర్ వేస్ట్ అయింది. ఫుడ్ తీసుకోవడానికి అక్కడ టైం పట్టింది. సో ఇక ఈవినింగ్ ఫైవ్ థర్టీ ఆ విధంగా అయితే మాకు స్టార్ట్ చేశారు. ఇంకా ఈ లైటింగ్ వ్యూలో కూడా ముంబై అయితే చాలా కలర్ఫుల్గా భలే కనిపించింది. సో ముంబైలోనే అంబానీ గారు ఉంటారు కదా, సో వారి హౌస్ ఎక్కడుందా అని పైనుంచి కనిపిస్తుందేమో అని చాలా అయితే వెతికాను.
అసలు కనుక్కోలేకపోయాను అనమాట. ఎన్ని బిల్డింగ్స్లోని ఎంతైనా రిచ్ పీపుల్ ఉండే ప్లేస్ కదా, సో అదొక ఎగ్జైట్మెంట్ అనమాట. చాలా వెతికాను అయితే ఈ ప్రతి హౌస్లోని ఎక్కడుంది అంబానీ హౌస్ అని చెప్పేసి చాలా వెతికాను. మొత్తానికైతే Mumbai airport కూడా చూశాను. ఈ ట్రావెలింగ్ ఏమో కానీ ఈ దీనివల్ల నేనైతే చాలా వరకు అయితే కొన్ని ప్లేసెస్ అయితే చూస్తున్నాను అనమాట ఎయిర్పోర్ట్స్ అన్నిలో కూడా. ఇంకా మేము ఇక్కడికి వచ్చేసరికి సెవెన్ థర్టీ అలా అయితే అయ్యింది. కంప్లీట్ చేసుకుని బయటకు వచ్చేసరికి ఎయిట్ థర్టీ అలా అయ్యింది అనమాట. ఇంకా మేము ఆల్రెడీ క్యాబ్ బుక్ చేసుకున్నాం కాబట్టి క్యాబ్ అయితే వచ్చి ఇంటికైతే తీసుకొని అయితే వెళ్తుంది. ఈసారి అయినా ఇండియా వచ్చిన పర్పస్ మంచిగా సక్సెస్ఫుల్ అవుతుందో లేదో చూడాలి. సో ఇంకా విధంగా అయితే ఇంటికైతే బయలుదేరిపోయాము. ఇలా అయితే జరిగిందనమాట. మొత్తానికైతే మేము డే అయితే ఫోర్ ఫోర్ ఓ క్లాక్కి స్టార్ట్ చేస్తే సో మళ్ళీ మేము ఇంటికి వెళ్ళేసరికి నైన్ టెన్ అయ్యిందనమాట. సో ఇంత లాంగ్ జర్నీ అయితే చేయాల్సి వస్తుంది కనెక్టెడ్ ఫ్లైట్ అయితే తీసుకుంటే. సో ఇది ఈ వీడియో, ఈ జర్నీ వ్లాగ్ మీకు ఎలా అనిపించింది అయితే కమెంట్ తప్పకుండా అయితే షేర్ చేయండి. కొన్ని గుర్తుగా తీసుకున్న పిక్స్ అయితే ఇక్కడ నేను షేర్ చేస్తున్నాను, చాలా బాగా ఉన్నాయి పిక్స్ కూడా. సో I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. అంతవరకు bye bye, thanks for watching. మీలో ఎంతమంది Mumbai airport అయితే చూసారో, ముంబైకి వెళ్ళారైతే కమెంట్లు అయితే తప్పకుండా అయితే షేర్ చేసుకోండి. Thanks for watching, bye bye.